Praise Lord. Dayakar evangelism మీడియాకి మరొకసారి స్వాగతము. ప్రతిరోజు ఒక కొత్త సీసీటీవీ ఫుటేజ్, ప్రతిరోజు ఏదో ఒక ట్విస్ట్, ప్రతిరోజు ఏదో ఒక దాని గురించి డిబేట్స్, అదేవిధంగా ఏది కన్క్లూజన్ లేకుండా ఎన్నో విధాలుగా ఒక కొత్త థీరీస్ని బయట తీసుకొని వచ్చి ఏదేదో మాట్లాడుతున్నారు. ఒక విధంగా చెప్పాలి అని అంటే, ప్రవీణ్ గారు తాగి రోడ్ల మీద డ్రైవింగ్ చేస్తూ ఎక్కడ పడితే అక్కడ పడిపోయి, ఎవరిని పడితే వాళ్ళను గుద్దేసి చివరికి తానంతట తానే చనిపోయారు అని ఒక నరేటివ్ జరిగితే, మరోవైపు ఇంకొక విధమైన నరేటివ్ జరుగుతుంది. అసలు ప్రభుత్వం నుండి ఎలాంటి సీసీ కెమెరా ఫుటేజెస్, వాళ్ళు ఇన్వెస్టిగేషన్ రిపోర్ట్ బయటనే రానప్పుడు కొన్ని ఛానల్స్ వాళ్ళు పదే పదే ఈ సీసీటీవీ ఫుటేజ్, ఆ సీసీటీవీ ఫుటేజ్ అంటూ ఏదేదో తీసి, ముఖ్యంగా పోలీస్ వాళ్ళకు ఇన్వెస్టిగేషన్ చేయడానికి ఆటంకపరుస్తున్నారు అని నాకు క్లియర్గా అర్థమవుతుంది. ఇది ఖచ్చితంగా ఎవిడెన్స్ని మ్యానిపులేట్ చేయడానికి చేస్తున్నారా, పోలీస్ వాళ్ళకు కన్ఫ్యూజ్ చేయడానికి చేస్తున్నారా? నాకు తెలుసు పోలీస్ వాళ్ళు చాలా ఇంటెలిజెంట్ అండి. వాళ్ళు ఎలాంటి కేసులైనా ఏ విధంగా అయినా వాళ్ళు సాల్వ్ చేయగలుగుతారు. ఇది యూపీ బీహార్ పోలీస్ వాళ్ళు కారు, వీళ్ళు ఆంధ్ర తెలంగాణకు సంబంధించిన పోలీస్ వాళ్ళు. వీళ్ళు ఒక విధంగా చెప్పాలి అని అంటే వాస్తవంగా one of the best police team in India. అలాంటి వాళ్ళ చేతుల్లో ఈ కేసు పడినప్పుడు వాళ్ళు ఎలా దీన్ని ముందుకు తీసుకుపోవాలో వాళ్ళకు బాగా తెలుసు. అలాంటి సమయంలో కొన్ని ఛానల్స్ వాళ్ళు లేని లేని ఫుటేజెస్ చూపెట్టి, ఇదిగో ఇక్కడ పడ్డాడు, అదిగో అక్కడ పడ్డాడని ఒక ప్రవీణ్ అన్నకు ఒక దారుణమైన తాగుబోతుగా చూపెట్టి ఒక నరేటివ్ క్రియేట్ చేసి పదే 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 చూపెడుతున్నారు. వాళ్ళు రిలీజ్ చేసిన వైన్ షాప్స్ దగ్గర ఇమేజెస్ చూస్తే దీనికి ఇంకా టైమింగ్స్కి చాలా తేడా కనిపిస్తున్నాయి. వాళ్ళు చూపెడుతున్న ఫుటేజెస్లో టైమింగ్స్ కాడ ఎన్నో తేడాలు కనిపిస్తున్నాయి. పైగా వాళ్ళు ఎక్కడెక్కడైతే రిసిప్ట్స్ యూస్ చేస్తున్నారో ఆ రిసిప్ట్స్ని కూడా మరి వాళ్ళు ఏదో విధంగా మార్ఫ్ చేసి చూపెడుతున్నారా? అది అఫీషియల్గా మాత్రం ఏది కూడా రిలీజ్ కాలేదు. మన క్రిస్టియన్ కమ్యూనిటీకి సంబంధించిన వాళ్ళు అందరూ ఎంతో బాధతో ఒక వ్యక్తి పైన ఇంత దారుణంగా క్యారెక్టర్ అసాసినేషన్ చేస్తున్న సమయంలో ఇలాంటి వీడియోస్ చేస్తూ ఇంకా వాళ్ళను మానసికంగా, వాళ్ళను కంప్లీట్గా మెంటలీగా సిక్ చేయడానికి ట్రై చేస్తున్నట్టు కనిపిస్తున్నారు. నేను మీకు ఎన్నోసార్లు చెప్తున్నాను ఫ్రెండ్స్, ప్రతి వీడియోలో చెప్తున్నాను, దయచేసి ఇలాంటి వీడియోస్ పైన మీరు ధ్యాస పెట్టకండి.
అఫీషియల్గా వచ్చే వీడియోస్ ఏదైతే ఉంటాయో వాళ్ళు ఖచ్చితంగా ప్రెస్ మీట్ చేస్తారు, వాళ్ళ దగ్గర ఎక్స్ప్లెనేషన్ ఉంటుంది, వాళ్ళు దీనికి పర్ఫెక్ట్గా అనాలిసిస్ చేసి చెప్తారు. మనము గవర్నమెంట్ కన్నా గొప్ప వాళ్ళం కాము. ఎస్, మనం వాయిస్ రేస్ చేస్తున్నాము, మనకు ఖచ్చితంగా డౌట్స్ ఉన్నాయి, మనము ఖచ్చితంగా దీనికోసం పోరాడాలి. కానీ చట్టము లేకుండా, పోలీస్ వాళ్ళు లేకుండా, INVESTIGATION DEPARTMENT లేకుండా మనము ఏమీ చెయ్యలేము. మనము వాళ్ళు చేసే ఇన్వెస్టిగేషన్ చేయలేము, వాళ్ళు చేసే పనిని మాత్రము మనం ఏ మాత్రము చేయలేము. అందుకనే పోలీస్ INVESTIGATION DEPARTMENT వాళ్ళు చేసే ప్రతి పని వాళ్ళు ఖచ్చితంగా ఎక్స్ప్లెనేషన్తో సహా మనకి ఇస్తారని మనం నమ్ముదాం. ముఖ్యంగా న్యాయము దేవుడు మనకు చెయ్యడా? ఈ ప్రశ్న నేను అందరికి అడగాలనుకుంటున్నాను. మనము అన్ని చోట దేవుడే మనకు న్యాయవాది అని చెప్తాము, దేవుడే మనకు న్యాయం తీర్చేవాడని చెప్తాము. ఎస్, మన దేవుడు మనకు న్యాయం తీరుస్తాడని మనం నమ్ముతున్నాము. మనుషులు న్యాయం తీర్చకపోయినా మనుషుల ద్వారా న్యాయం ఎట్లా బయట రావాలనో అది దేవుడే బయట తీస్తాడు. పైగా ఎవరైతే దీనికి బాగా మసాలాలు వేస్తూ Praveen గారి పైన లేనిపోని అబద్ధాలు మాట్లాడి సపరేట్గా ఆయన క్యారెక్టర్ అసాసినేషన్ చేస్తున్నారో వాళ్ళని మాత్రం దేవుడు ఏ విధంగా శిక్షిస్తాడో మనకైతే తెలియదు. కానీ ఖచ్చితంగా దైవ సేవకుణ్ణి వీళ్ళు ఈ విధంగా బురద చల్లుతున్నారు కదా, ఖచ్చితంగా వాళ్ళపైన కూడా కొద్ది రోజుల్లో బురద చల్లబోతుంది. అందరు బయటపడడానికి దేవుడు ఒక సమయము, సందర్భం అనేది రెడీ చేస్తున్నాడు. సో మీరందరూ టెన్షన్ పడకండి, భయపడకండి. మన గవర్నమెంట్ ఖచ్చితంగా దీనికి సమాధానం ఇస్తుందని నేను నమ్ముతూ ముగిస్తున్నాను. ఏ సీసీ ఫుటేజ్ని చూసి ఆందోళన మాత్రం మీరు చెందకండి. మనం బాధనే పడతాము, పైగా మనం ఎమోషనల్గా కనెక్ట్ అయి ఉన్నాం కాబట్టి ఇంకా లేనిపోని మన కోపము, మన ఎమోషన్ని కంట్రోల్ చేయక మనం ఏదేదో మాట్లాడేస్తా ఉన్నాం. సో కాబట్టి వద్దు, దేవుని పైన వదిలేద్దాము. దేవుడు ఖచ్చితంగా న్యాయం తీరుస్తాడు. గవర్నమెంట్ ఖచ్చితంగా దీని గురించి క్లియర్ ఇన్ఫర్మేషన్ తీసుకురాబోతుంది. సో మీరేమంటారో కామెంట్స్ ద్వారా మాకు తెలియజేయండి friends. God bless you all. Have a great day.